హాయ్ ఫ్రెండ్స్, iti చేసిన వాళ్ళకి హైదరాబాద్లో డైరెక్ట్గా ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావడం జరిగిందనమాట. C S I R Indian Institute of Chemical Technology నుంచి మనకైతే మంచి నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో మీ ట్రేడ్ ఉన్నట్లయితే ఖచ్చితంగా అప్లై చేయండి. దీనికి టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత iti చేస్తే సరిపోతుంది అనమాట. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కానీ అప్రెంటిస్షిప్ కానీ అవసరం లేదు. సో ఫ్రెండ్స్, ఇది ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు అర్ధరాత్రి పదకొండు యాభై తొమ్మిది నిమిషాల వరకు కూడా మనం ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, టోటల్గా చూసుకున్నట్లయితే మనకి ఇరవై తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి. iti చేసిన వాళ్ళకి లెవెల్ టూ ఉంటుందన్నమాట. బేసిక్ ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై మూడు రూపాయలు ఉంటుంది. పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరి నోటిఫికేషన్ ఎలిజిబుల్. ఇక S C S T five years, O B C three years, physical handicaps ten years వరకు ఏజ్ రిలాక్సేషన్ కూడా మనకి అందుబాటులో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీకు ఆ లింక్ పైన క్లిక్ చేసినట్లయితే csir అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. మీరు ఇది అప్లై చేయాలంటే ఇరవై ఆరు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు కల్లా మీరు అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక ఈ నోటిఫికేషన్ పూర్తి వివరాలు అంటే అఫీషియల్ నోటిఫికేషన్ కూడా డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను, ఒకసారి చూసి బాగా చదవండి. చదివి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు అప్లై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ recruitment updates అనేది కేవలం iti వాళ్ళ కోసం మాత్రమే. ఐటీఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయినా మీకు తెలియాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ టెక్నీషియన్ వన్ ఏదైతే ఇది పోస్ట్ కోడ్ అనమాట. మనకి ఇది iti ట్రేడు, ఇది వేకెన్సీలు, ఇది క్వాలిఫికేషన్ అనమాట. సో ఫ్రెండ్స్, మనకి ఎలక్ట్రీషియన్ ఐదు వేకెన్సీ ఉన్నాయి, అన్రిజర్వ్డ్ రెండు, ఓబీసీ రెండు, ఎకనామికల్ వీకర్ సెక్షన్ ఒకటి. సో ఫ్రెండ్స్, టెన్త్ క్లాస్లో మినిమం ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి. అది సైన్స్ సబ్జెక్టులో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్న తర్వాత మీరు ఐటీఐలో ఎలక్ట్రీషియన్ ట్రేడ్ చేస్తే ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, జాబ్ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. ఇక్కడ iti చేసి ఎలక్ట్రీషియన్ చేసిన వాళ్ళు ఏ ఏ జాబ్ అంటే ఉద్యోగం వచ్చిన తర్వాత ఏం చేయాలనేది ఇక్కడ మెన్షన్ చేశారు. మీరు దీనికి సంబంధించిన రిలేటెడ్ టాపిక్స్ చదువుకున్నట్లయితే ఉద్యోగం సంపాది సంపాదించడానికి మరింత ఎక్కువ అవకాశం ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ మెకానికల్ ఫిట్టర్కి మూడు వేకెన్సీస్ ఉన్నాయి. టెన్త్ క్లాస్లో మీరు మినిమం సైన్స్ సబ్జెక్ట్లో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ తర్వాత ఐటీఐలో ఫిట్టర్ ట్రేడ్ చేసి ఉండాలన్నమాట. సో ఫ్రెండ్స్, ట్రేడ్ అనేది ఎన్సీవీటీ కానీ ఎస్సీవీటీ కానీ ఏదైనా మీరు ఎలిజిబులే. ఇన్స్ట్రుమెంట్ మెకానిక్ ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే మనకి ల్యాబొరేటరీ అసిస్టెంట్ కెమికల్ ప్లాంట్ పది వేకెన్సీస్ ఉన్నాయి. మెకానిక్ రిఫ్రిజరేషన్ ఎయిర్ కండిషన్ మూడు వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే మెకానిక్ మోటార్ వెహికల్ ఒక వేకెన్సీ ఉంది. డ్రాఫ్ట్స్మెన్ సివిల్ అనేది రెండు వేకెన్సీస్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఏజ్ వచ్చేసరికి పద్దెనిమిది ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరూ ఎలిజిబుల్ అనమాట. ఇక మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం, S C S T five years, O B C three years, అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్కి మనకి టెన్ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది అందుబాటులో ఉంటుందన్నమాట. ఇక మోడ్ ఆఫ్ సెలక్షన్ ఏ విధంగా వీళ్ళు సెలెక్ట్ చేస్తారంటే మనకి మూడు పేపర్లు ఉంటాయి. మూడు పేపర్లో మనం క్వాలిఫై అయినట్లయితే దీనికి క్వాలిఫై అయినట్టు. చూడండి, టోటల్గా మనకి ఓఎంఆర్ ఎగ్జామ్ ఉంటుందన్నమాట. మనకి టెన్త్ క్లాస్ మీద iti మీద బేస్ చేసుకొని ఎగ్జామ్ అనేది పెట్టడం జరుగుతుంది. ఎగ్జామ్ లాంగ్వేజ్ అనేది ఇంగ్లీష్లోని హిందీలోని ఉంటుందన్నమాట. టోటల్గా నూట యాభై క్వశ్చన్లు ఉంటాయి. రెండు గంటల ముప్పై నిమిషాలు అనేది ఎగ్జామ్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, పేపర్ వన్ చూసుకున్నట్లయితే మనకి మెంటల్ అబిలిటీ ఉంటుంది. యాభై క్వశ్చన్లు ఉంటాయి, హండ్రెడ్ మార్క్స్కి అనమాట. అంటే ప్రతిదానికి రెండు మార్కులు ఉంటాయి ప్రతి బిట్కి. దీనికి నెగిటివ్ మార్క్స్ ఏమీ ఉండవు. సో ఫ్రెండ్స్, ఇక పార్ట్ టూ చూసుకున్నట్లయితే జనరల్ అవేర్నెస్ ఇరవై ఐదు క్వశ్చన్లకి డెబ్బై ఐదు మార్కులు, ఇంగ్లీష్కి ఇరవై ఐదు క్వశ్చన్లకి డెబ్బై ఐదు మార్కులు, అంటే ఒక్కొక్క బిట్కి మూడు మార్కులు ఉంటుంది. ప్రతిదానికి కూడా ఒక నెగిటివ్ మార్క్ ఉంటుంది. ఒక negative mark will be every wrong answer. అంటే మనకి ఒకటి రైట్ రాస్తే మనకి మూడు మార్కులు వస్తాయి, అలాగే ఒకటి తప్పు చేస్తే మాత్రం ఒక మార్క్ అనేది కట్ అయిపోతుంది అనమాట. ఇక నెంబర్ త్రీ, పేపర్ త్రీ చూసుకున్నట్లయితే మన ట్రేడ్ థియరీ ఉంటుంది. యాభై క్వశ్చన్లు ఉంటాయి, నూట యాభై మార్కులు ఉంటాయి. ప్రతిదానికి కూడా ఒక నెగిటివ్ మార్క్ అనేది ఉంటుందన్నమాట. అంటే మనకి ఎలాగైతే ఒకటి రైట్ రాస్తే మూడు మార్కులు వస్తాయో అలాగే ఒకటి తప్పు చేస్తే ఒక మార్క్ అనేది కట్ అయిపోతుంది. ఇందులో నెగిటివ్ మార్కులు ఉంటాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది అప్లికేషన్ ఫీజు అనేది ఐదు వందలు ఉంటుంది. ఈ ఐదు వందలు కూడా మనం ఎస్బీఐ ఆన్లైన్లోనే పే చేయొచ్చు. మనకి ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్కి, అమ్మాయిలకి, csir ఎంప్లాయీస్కి, ఎక్స్ సర్వీస్మెన్స్కి ఎటువంటి ఫీజు లేదు. మిగతా వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఫీజు అనేది పే చేయాలి. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.